Welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశం ఎముకల్లో బలహీనత. సాధారణంగా ఎముకల్లో బలహీనత ఎప్పుడు ఏర్పడుతుంది, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈరోజు కార్యక్రమంలో మనం తెలుసుకుందాం. ఎముకల్లో బోలుతనం ఏర్పడేటువంటి లక్షణం అంటే ఎముక పలచబడము అనేటువంటి లక్షణాన్ని మనం ఆస్టియోపోరోసిస్ అని అంటాము. సహజంగా ఇది మహిళల్లో సుమారుగా యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ కంప్లైంట్ కనబడుతుంది. పురుషుల్లో యాభై ఐదు నుండి మొదలవుతూ కనిపిస్తుంది. మహిళల్లో ముఖ్యంగా మెనోపాజ్ స్టేజ్ దాటగానే ఈ లక్షణం అధికంగా కనబడుతుంది. ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేటువంటి హార్మోన్లు ఇంబ్యాలెన్స్ కావడంతోనే ఈ ప్రాబ్లం అనేది ఫస్ట్గా కనబడుతూ వస్తుంది. అయితే ఈ ఎముకల్లో బోలుతనం ఏర్పడుతుంది అనేందుకు సూచనగా ముందుగా మనకు ఎముకల నొప్పులు కనబడతాయి. ఎముక నొప్పులండి, జాయింట్ పెయిన్స్ కావు, ఎముక ఎముకగానే నొప్పి కంప్లీట్గా. అంటే ఇప్పుడు ఇది జాయింట్ అండి, ఇది ఎముక. సో ఈ ఇలాంటి ఈ జాయింట్స్ అన్నీ కూడా, ఈ ఎముకలన్నీ కూడా నొప్పులు విపరీతంగా మొదలవుతుంటాయి. ఇది ఆస్టియోపోరోసిస్ అనేటువంటి లక్షణానికి సంకేతంగా చెప్పుకోవచ్చు. అయితే మనకు కాల్షియం అనేది తీసుకునేటువంటి ఆహారం నుంచి వస్తుంది. పాలు, పెరుగు ఇలాంటి మనకు అందరికీ తెలిసినటువంటి ఫుడ్ ఐటమ్స్ నుంచి వస్తుంది. ముఖ్యంగా ఎముకలు గట్టిగా ఉండేందుకు విటమిన్ డి అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొంత సూర్యరశ్మి, సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మనకు ఎముకలు బలోపేతంగా ఉంటాయి. అలాగే తీసుకునే ఫుడ్ ఐటమ్స్ వల్ల కూడా జాగ్రత్తలు ఉండాలి. అయితే ఈ మహిళల్లో మెనోపాజ్ దశలో ఈ ఆస్టియోపోరోసిస్ వచ్చినప్పుడు ఎందువల్ల ఇలా పలచబడతాయి అని అంటే, ఈ దీంట్లో ఉండేటువంటి కాల్షియం అనేది కూడా బాగా తగ్గిపోయి అది బ్లడ్లో కలిసిపోతూ వస్తుంది. తద్వారా ఇది బాగా డెఫిషియన్సీకి సంకేతంగా మారి నొప్పులు విపరీతంగా ఉంటాయి. ఈ వ్యక్తులకు ఉన్నట్టుండి నీరసము, అలసట, బలహీనత లాంటి లక్షణాలు కనపడతాయి. కాసేపు పని చేయగానే పడుకోవాలనిపిస్తుంది. కొంచెం పని చేయగానే అలసిపోయినట్టుగా ఉంటుంది. ఇంకొక పది నిమిషాలు నిలబడగానే కాసేపు కూర్చుందాం అనిపిస్తుంది. అలాంటి బలహీనత ఎక్కువగా ఈ కాల్షియం లోపంతో ఉండేటువంటి వ్యక్తులకు కనబడుతుంది. ఈ కండిషన్ని హైపోకాల్సీమియా అంటాము. దీనికి పరీక్షల్లో మనం చూసుకుంటే సీరం కాల్షియం లెవెల్ అనేటువంటి రక్త పరీక్ష చేసుకోవచ్చు. ఇక ఎముకల్లో కాల్షియం ప్రతి భాగంలో అంటే తల నుంచి పాదాల వరకు ఏ ఏ ఎముకల్లో కాల్షియం లోపించింది, ఏ ఏ ఎముక పలచబడింది అని తెలుసుకోవాలంటే bone mineral density B M D, bone mineral density అనేటువంటి పరీక్ష ఉంటుంది. దీంట్లో ఎముక ఎంత స్థాయిలో పలచబడింది, ఏ మేరకు పలచబడింది, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి అంశాలు తెలుస్తాయి. అయితే ఇది మెనోపాజ్ ఉండేటువంటి లేడీస్లోనే కాకుండా కొన్ని రకాల కీళ్లవాతాలు ఉంటాయి. ముఖ్యంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా ఆటో ఇమ్యూన్ వ్యాధులు, ఎస్ఎల్ఈ లాంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులు, కొన్ని రకాల కీళ్ల నొప్పులు అంటే సీరో నెగటివ్ ఆర్థరైటిస్ లాంటి కీళ్ల నొప్పుల్లో కూడా ఈ లక్షణం కనబడుతుంది. అందుకనే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నాం అని అంటే ఆ కీళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి మాత్రలతో పాటుగా కాల్షియం మాత్రలు కూడా డాక్టర్ గారు ఇస్తారు. ఎందుకంటే ఇది ఒక రకమైన ఆటో ఇమ్యూన్ సమస్యగా చెప్పుకోవచ్చు.
సో మనం ఈ విధంగా బోన్ మినరల్ డెన్సిటీ తెలుసుకున్న తర్వాత ఏ స్థాయిలో మనకు ఎముక పలచబడింది అనేది అర్థమవుతుంది కదా. దానికి అనుగుణంగా మాత్రలు వాడుకుంటూ ఉంటే ఈ సమస్యను చాలా వరకు కవర్ చేసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో వాటర్ కంటెంట్లో ఎక్కువగా ఫ్లోరిన్ శాతం ఉంటుంది. ఆ ఫ్లోరిన్ శాతం ఎక్కువగా ఉండడం మూలంగా కూడా మనకు ఎముకలు పలచబడడం అనేది తొందరగా అంటే ఎర్లీ స్టేజెస్లో కనపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొన్ని జిల్లాలు నల్గొండ, ప్రకాశము ఇలాంటి జిల్లాల్లో ఫ్లోరిన్ వాటర్ అనేది అధికంగా కనపడుతుంది. అంటే బోర్ వేసినటువంటి నీళ్ళల్లో ఫ్లోరిన్ గాఢత ఎక్కువగా ఉంటుంది. అటువంటి వాటర్ని కన్జంప్షన్ తీసుకున్నప్పుడు మనకు ఎముకలు పలచబడ్డము, ఎముకలు పాడవడము, ఎముకలు లైక్ డిస్ఫిగర్ అయిపోతూ ఉంటాయి. అంటే నిటారుగా ఉండాల్సిన ఎముకలు క్రాస్గా మారిపోవడము, ఇలాంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. అంటే ఓవరాల్గా ఎముక డ్యామేజ్ అనేది అవుతూ వస్తుంది. సో ఇలాంటి జిల్లాల్లో ఉండేటువంటి వ్యక్తులు కొంచెం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. పొల్యూషన్ ఉండేటువంటి వాటర్కి దూరంగా ఉండాలి. ఆర్ఓ ఫిల్టర్డ్ కానీ వాటర్ అలాంటివి తీసుకుంటే ఈ ప్రమాదం రాకుండా కాపాడుకోవచ్చు. సో ఈ ఇది ఆస్టియోపోరోసిస్ అనేటువంటి లక్షణం మహిళల్లోనే కాకుండా ఇక పురుషుల్లో కూడా ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. మగవారిలో ఈ తీవ్ర స్థాయిలో కనబడదు. మగవారిలో కూడా ఆస్టియోపోరోసిస్ ఉన్నప్పటికీ కూడా అది ఎక్కువగా శారీరక శ్రమ వల్ల వస్తుంది. ఎక్కువగా నిలబడము, బరువు అధికంగా ఉండడము, వస్తువులు ఎక్కువగా లిఫ్ట్ చేయడము, లేదా గతంలో ఆయన గాయాలు, లేదా ఎక్కువగా కుదుపులకు లోనయ్యడము, అంటే డ్రైవింగ్ అధికంగా చేసేటువంటి వ్యక్తులు, ఇలా మగవారిలో ఈ రకమైన ఫ్యాక్టర్స్ గుండా ఇది కనబడుతుంది. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఈ సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే మన దగ్గర ఉండేటువంటి మెడిసిన్స్ ద్వారా ఇది శాశ్వతంగా తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ దీనికి ఎలాంటి పరీక్షలు చేయించాలో కూడా మీకు అందరికీ చెప్పాను. సో ఆ పరీక్షలు కూడా చేయించుకొని మన మెడిసిన్స్ వాడుకోండి రెగ్యులర్గా. సర్జరీ లాంటిది ఏది రాకుండా మనం కాపాడుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు మరి ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank.